నాగర నాగర్ కర్నూల్ పట్టణంలోని శ్రీపురం చౌరస్తాలోని ఈ street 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 vendors shop షాప్లు ఐదు షాపులు అలా షార్ట్ సర్క్యూట్ వలన లేకపోతే ఇతర పదార్థాల వలన అంటే అంటుకపోయిన అంటుకపోయిన న్యూస్ తెలవగానే నేను రావడం జరిగింది. ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఆల్రెడీ ఒకటేసారి ఒకటే టైంలో నాలుగు నాలుగు స్పాట్ లో ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఇవాళ ఉన్న మన నాగర్కర్నూల్లో ఉన్న ఒక్క ఫైర్ ఇంజిన్ అది కూడా తాడూర్ కోల్డ్ స్టోరేజ్ దగ్గర ఎంగేజ్ చేయడం జరిగింది. దానివల్ల మనకు ఇప్పుడు కల్వకుర్తి నుంచి ఇంకో ఫైర్ ఇంజిన్ అరేంజ్ చేయబడ్డది. అది పది నిమిషాల్లో వస్తుంది. కానీ ఐదు ఐదు షాపులు పాపం బీద వాళ్ళు వాళ్ళది కాలిపోవడం చాలా దురదృష్టకరం. తప్పకుండా రేపు కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళకి ఎటువంటి సాయం కావాలని అందిస్తాం. సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేయగానే వాళ్ళు కూడా రేపు మీటింగ్ దగ్గర ప్రాంగణం దగ్గర ఉన్నారు. వాళ్ళు కూడా తొందరగా వచ్చారు. మరి ఫైర్ ఇంజిన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఫైర్ ఇంజిన్ వెయిట్ చేయగానే రేపు వాళ్ళకి ఎంత డ్యామేజ్ అయిందో చూసి ఆ డ్యామేజ్ ప్రకారము రేపు వాళ్ళకు ప్రభుత్వం ద్వారా కలెక్టర్ గారికి చెప్పి తప్పకుండా సాయం చేస్తామని మీడియా ద్వారా మీకు తెలుపుతాం.
సార్, గత మూడు గంటలకెళ్ళి ప్రమాదం జరిగింది.